Praise the lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. గడిచిన వారమంతా కూడా మనల్ని కాపాడి మన యొక్క ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి నడిపించిన దేవాది దేవునికి వందనములు. ఈ వారంలో, నూతన వారంలో మనము పని దినంలో ప్రవేశిస్తుండగా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని అన్ని విధంలా నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము పదమూడవ వచనము. అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనంలో. ఎంత అద్భుతమైనటువంటి మాట జకర్యాతో దూత చెప్తూ ఉన్నాడు. అయితే అతడు భయపడ్డాడు. ఎందుకంటే అతని అతడు అస్సలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి సమయం అది. అస్సలు అంటే తను కలలో కూడా అనుకొని ఉండడేమో బహుశా. ఎందుకంటే అతను అలా అనుకో అసలు అతనికి ఐడియా కూడా లేదు. అంటే ఒక దూత రావడం, ఆ విధంగా తనతో మాట్లాడతాడు అన్న విషయం అనేది అతనికి అసలు లేదనమాట, మనసులోనే లేదు. కనుక అతనికి భయం వేసింది. ఏం జరుగుతుంది? జకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగిస్తూ ఉన్నాడు. అప్పుడు యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చిందట. అంటే మామూలుగా యాజకులందరికీ కూడా వంతుల ప్రకారము కొద్ది కాలము వారు ఆలయంలో ధూపం వేయవలసిన సమయం ఉంటుంది. ఆ విధంగా అతనికి వంతు వచ్చినప్పుడు ధూప సమయమందు ప్రజలంతా ప్రజల సమూహం అంతా వెలుపల ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనకు తెలుసు కదా, ఆ పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు కూడా వెళ్ళకూడదు. బయట ఆవరణలో అందరూ కూడా ప్రజలు ఉంటారు. అయితే అతనొక్కడు అంటే యాజకుడు మాత్రము తన యాజక ధర్మం చొప్పున ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేస్తూ ఉన్నాడు. అయితే అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే అతడు ధూప సమయం ధూపం వేస్తూ ఉన్నాడు, బయట ప్రజలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ సమయంలో ఏం జరిగిందంటే అకస్మాత్తుగా ప్రభుదూత అతనికి ప్రత్యక్షం కావడం జరిగింది. వేదిక ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడింది కనబడ్డాడు కనబడ్డాడు. అప్పుడు జకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో మాట్లాడిన మాటలే ఇవి. ఏమనంటే, భయపడవద్దు, నీ ప్రార్థన వినబడినది. అంటే నన్ను చూసి నువ్వు భయపడవద్దు, నేను ఎందుకు వచ్చానంటే నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కం కంటుంది, అతనికి యోహాను అని పేరు పెడతావు అని చెప్తున్నాడు. అంటే ఆ నీ ప్రార్థన వినబడినది అన్న ఒక మాటని మనము ఆలో ఇంతకుముందు కూడా ఆలోచించాము. ఏంటంటే అతడు అతడు ఈ సమయంలో ప్రార్థన చేసి ఉంటారా? ఎందుకంటే అంతకు ముందుగానే ఏడవ వచనంలో ఏమని రాయబడిందంటే, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. అంటే ఎలిజబెత్కు తెలుసు ఆమె గొడ్రాలు, ఇతనికి కూడా తెలుసు, జకర్యాకు కూడా తెలుసు ఎలిజబెత్ గొడ్రాలు. అయితే పైగా వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులు. మరి ఇప్పుడు ఎలా సంతానం కలుగుతుంది వాళ్ళకు? అది మానవరీత్యా అది అసంభవం కదా, అసాధ్యమైనటువంటి విషయం. మరి ఈ సమయంలో వచ్చి అతడు ఆ దూత ఏం చెప్తున్నాడంటే, భయపడవద్దు, నీ ప్రార్థన వినబడింది అని చెప్తున్నాడు. అంటే వీళ్ళు ప్రార్థన చేసి ఉంటారా, నాకు కుమారుడు కావాలి అని ప్రార్థన చేసి ఉంటారా? ఎప్పుడు చేసి ఉంటారు? వాళ్ళు వయసులో ఉన్న సమయంలో, పెళ్ళైన కొత్తలో, అప్పటి నుంచి తమకు వయసు ఉన్నంత వరకు కూడా, అంటే ఎలిజిబిలిటీ ఉన్నంత వరకు కూడా ప్రార్థన చేసి ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఈమె గొడ్రాలు, ఈమెకు పిల్లలు కలగరు అని డిసైడ్ అయిపోయి బహుశా వాళ్ళు మానేసి కూడా ఉంటారు ప్రార్థన కదా. మామూలుగా మనమైతే మానవులమైనటువంటి మనమంతా అలాగే చేస్తాము. కొంతకాలం పాటు బాగా ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో ఇంక ఇది సాధ్యం కాదు అని అనుకున్న తర్వాత ఇంకా మనం ప్రార్థించడం ప్రార్థించడం మానేస్తాము. అప్పుడు అకస్మాత్తుగా ఒక అద్భుతం జరిగితే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మరి అయితే ఇక్కడ ప్రార్థన వినబడినది, మరి వీరు బహువృద్ధులు, వీరి జీవితంలో ఇంత అద్భుతాన్ని దేవుడు చేయాలని అనుకోవడానికి ఏం ఏం కారణమై ఉంటుంది అని అనుకుంటే దేవుడు వాళ్ళని ఆ విధంగా ఎన్నుకున్నాడు. దేవుడు ఒక యెషయా ప్రవక్త అయిన యెషయా ద్వారా ఒక ప్రవచనం ఇచ్చాడు. ఏంటంటే, అతనికి ముందుగా నా దూతను పంపుతాను, అతడు నా మార్గంలో సరళం చేస్తాడు అని ఒక వాక్యం ఉంది కదా. ఆ విధంగా ఆ ప్రభైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ఆయనకు ముందుగా ఒక వ్యక్తి వచ్చి ఆయన మార్గాన్ని సరళం చేయాలి. అంటే ఆ ప్రభువుని గురించి ముందుగానే చెప్తూ ఉండాలి ప్రజలకు, ఇదిగో ఫలానా ఆ ఫలానా వ్యక్తి వస్తున్నాడు అని. రాజుగారు ఒక ఎవరైనా ఒక రాజు ఒక గ్రామంలోనికి వెళ్తున్నాడు అనుకోండి, అప్పుడు రాజుగారి కంటే ముందుగా కొంతమంది వెళ్తారు. వెళ్ళి ఆ అక్కడంతా కూడా దండోరా వేయిస్తారు. వేయించి ఆ ఇక్కడికి రాజుగారు వస్తున్నారు, అందరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్లకు వాళ్ళు ఏం చేయాలో ఆ పనులు కూడా చెప్పి వాళ్ళు ముందుగానే అలర్ట్ చేస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ కూడా వీళ్ళు ఈ యోహాను అనేటువంటి వ్యక్తి ఎవరైతే జకర్యా ఎలిజబెతులకు పుట్టాలనో ఆ వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తుకు ఒక దూతగా పనిచేయాలి, సరళం చేయాలి, మార్గం సరళం చేయాలి, మార్గం సిద్ధపరచాలి. ఆయన పరిచర్యలోనికి వస్తాడు. పరిచర్యలోనికి వచ్చేటప్పటికి అతనికి ప్రభువుకు మార్గం సిద్ధపరచడానికి ఆ ప్ర యోహానును ఒక దూతగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. కనుక ఇంతకాలం ఆయన వెయిట్ చేశాడు. ముందుగానే చేయడానికి లేదు. ఎందుకంటే ప్రతిదానికి కూడా ఒక సమయం ఉంది కదా. కాలము పరిపూర్ణమైనప్పుడే ప్రతిదీ కూడా జరుగుతుంది. అయితే వీళ్ళను ఎంచుకోవడానికి కారణం ఏంటి? వీళ్ళ ప్రార్థన ఎందుకు వినబడింది? మనం కూడా చాలా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. మన ప్రార్థనలు ఎందుకు వినబడ్డం లేదు? దేవునికి వినబడ్డం లేదా? మనకేం జవాబు రావడం లేదే? మనము ఎందుకు ఏ ఏం ప్రభువా, మేము ఎంత కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాము, మాకు అస్సలు జవాబు రావడం లేదు, మా సమస్యలు అలాగే ఉన్నాయి, మాకు అస్సలు ఏమీ సొల్యూషన్ కనిపించడం లేదు, మాకు ఏ విధంగా కూడా జవాబు రావడం లేదు, మా సమస్యలు పరిష్కారం కావడం లేదు అని చాలామంది అనుకుంటూ ఉండవచ్చు. అయితే మనము చేసే ప్రార్థన ఎలా ఉంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. మన ప్రార్థనా జీవితం ఎలాగున్నది? మరి ఇక్కడ వీళ్ళని చూసినట్లయితే యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను అని రాయబడింది. ఈ యాజకునికి అతని భార్య ఉంది. ఆ భార్య పేరు ఎలిజబెతు. ఆమె ఎవరి కుమార్తె అంటే అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే. అంటే ఇతడు యాజకుడే, ఇతని భార్య కూడా యాజక కుటుంబంలో నుంచి వచ్చినదే. అహరోను కూడా యాజకుడు కదా, కాబట్టి అహరోను కుమార్తెలలో ఒకతే, అంటే అహరోను వంశమునకు చెందినటువంటి ఆమె. కాబట్టి వీళ్ళిద్దరూ లేవీల సంతతికి చెందినటువంటి వారు కాబట్టి వీరికి ధర్మశాస్త్రం చాలా బాగా తెలుసు. ఏ విధంగా నడుచుకోవాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలి, దేవునితో ఎలా మెలగాలి, మరి ఆలయంలో ఎలా ఉండాలి. మరి ఆలయంలో జకరియా పనిచేస్తూ ఉంటాడు, మరి ఆయనకు తాను ఏ విధంగా సహకరించాలి అని ఎలిజబెత్కు బాగా తెలుసు. కాబట్టి వీరిద్దరు కూడా ఏం చేస్తున్నారంట, వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని ఎంతో పర్టికులర్గా రాయబడింది. వీరిద్దరి ప్రార్థన ఎందుకు వినబడింది, జకర్యా ప్రార్థన ఎందుకు వినబడింది అంటే వారిద్దరు కూడా ఎంతో చక్కగా దేవుని యొక్క ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటున్నారంట వాళ్ళు. అంటే చక్కగా ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నారు. ఏ ఆజ్ఞను కూడా వాళ్ళు విడనాడడం లేదు, ఆజ్ఞాతిక్రమం చేయడం లేదు, న్యాయ విధుల చొప్పున కూడా నడుచుకుంటున్నారు. దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, కొన్ని న్యాయ విధులు ఇచ్చాడు కదా, అన్నిటిని కూడా వాళ్ళు తూచా తప్పకుండా ఫాలో అవుతున్నారనమాట. అందుకు అన్ అందువల్ల వాళ్ళు ఇద్దరు కూడా దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఆ కాలంలో అదే నీతి. ఎందుకంటే యాజకులు యాజకులకు దేవుడు ఏ విధమైనటువంటి ప్రవర్తన ఏర్పాటు చేశాడో ఆ విధంగా వాళ్ళు నడుచుకోవాలి. అహరోనుకు అదే దేవుడు చెప్పాడు, ఆ విధంగా వాళ్ళు నడుచుకోవాలి. అతని కుమారులు ఒకసారి దారి తప్పారు కదా, మనకు తెలుసు. అతని కుమారులు ఏం చేశారు, తప్పుడు ధూపం వేశారు.
ధూపము, అపవిత్రమైన ధూపము దేవుని ఎదుట వేసినప్పుడు వారు వెంటనే దేవుడు వారిని మొత్తగా వారు చనిపోవడం జరిగింది. మరి ఏలీ గురించి కూడా మనం విన్నాం. సమూయేలు మొట్టమొదట సమూయేలు పుట్టిన సమయంలో అక్కడ ఏలీ అనే ఒక యాజకుడు ఉన్నాడు. ఆ ఏలీకి కూడా కుమారులు ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా కూడా ఏలీకి తగినట్లుగా నడుచుకోవడం లేదు, యాజకులకు తగినట్లుగా నడుచుకోవడం లేదు, యాజక ధర్మం సరిగా చేయడం లేదు సరికదా అనేకమైన దుర్వ్యాపారాలు చేస్తున్నారు, దుష్ట కార్యాలు చేస్తున్నారు, దేవునికి విరోధంగా నడుచుకుంటున్నారు, స్త్రీల పట్ల చాలా భయంకరంగా అశ్లీలంగా నడుచుకుంటూ ఉన్నారు. మరి దేవునికి అప్పగి దేవునికి బలిగా అర్పించబడుతున్నటువంటి ఆ బలి అర్పణాలను కూడా చాలా భయంకరంగా దేవునికి అర్పించకముందే వాళ్ళు తీసేసుకోవడం, ఆ విధమైనటువంటి చాలా భయంకరమైన కార్యాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందువలన దేవుడు కూడా వారికి శిక్షను విధించడం జరిగింది. వారు యుద్ధంలో భయంకరంగా మరణించడం జరిగింది. ఏలీని కూడా దేవుడు హెచ్చరించాడు, నీవు వారికి చెప్పడం లేదు, వారిని సరిగా గద్దించడం లేదు, కనుక నీ యొక్క రా నీ యొక్క యాజకత్వం నిలవదు అన్నట్లుగా దేవుడు ఏలీకి కూడా ఒక విధంగా శిక్షను ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మరి అతడు చనిపోవడం, అతని కుమారులు చనిపోవడం, ఆ తర్వాత అతని అతని దగ్గర పెరుగుతున్నటువంటి సమూయేలు ప్రవక్తగా నిర్ణయించబడడం జరిగింది కదా. అలాగా అలాంటి దేవుడు అలా ప్రతి విషయంలో కూడా చాలా చాలా అంటే ఎవ్రీథింగ్ ఎవ్రీ ప్రతి విషయం కూడా జాగ్రత్తగా పాటించాలి మనం. అయితే మనము ఈ నూతన నిబంధన కాలంలో మనము మన ఈ జనరేషన్లో అంటే ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ సమయంలో దేవుని పర ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరిస్తే చాలు అన్న విషయం తెలుసుకున్న తర్వాత అందరూ కూడా కృప చూపిస్తున్నాడు, దేవుడు కృప చూపిస్తున్నాడని మనమంతా కూడా చాలా నిర్లక్ష్యంగా ఉంటాము. ఆరాధన చేసే విషయంలోనైనా, వాక్యం చదివే విషయంలోనైనా, ప్రార్థన చేసే విషయంలోనైనా చాలా నిర్లక్ష్యంగా ఉంటూ దేవునికి విరోధంగా ప్రవర్తిస్తున్నామేమో ఒకసారి మనము మన జీవితాలను పరిశీలించుకోవాలి. మనము దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నామా? ఆజ్ఞలు పాటించడం చాలా అవసరం. మరి ఆజ్ఞలను పాటిస్తున్నామా? మరి దేవుడు చెప్పినటువంటి విషయాలు ముఖ్యమైనవి రెండే రెండు అని చెప్పాడు నూతన నిబంధనలో. ఏంటంటే నీ నీవు నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలంతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఈ రెండే ప్రాముఖ్యమైన ఆజ్ఞలుగా దేవుడు చెప్పాడు. మరైతే మనము ఆ ఆజ్ఞలను పాటిస్తున్నామా? దేవునిని నిజంగా పూర్ణ హృదయంతో ఆరాధిస్తున్నామా? మన జీవితంలో మన హృదయాలలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? మన హృదయాలలో మనం పాటించేవి మనం దేవుణ్ణి పెట్టుకున్నామా, లేకపోతే అనేక ఇతర విషయాలు పెట్టుకుంటున్నామా? దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మన జీవితాలలో చాలా ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, అనే రకరకాల సోషల్ మీడియాలు ఉంటాయి, రకరకాల వేరే కార్యక్రమాలు ఉంటాయి, మూవీస్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, లేకపోతే ఇంకేదేదో అసలు చాలా మనకు తెలియని దేవునికి మాత్రం ప్రాధాన్యత ఉండదు, కానీ మిగతా అన్నిటికీ కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి ఫోన్లు చూసుకునే వాళ్ళు చాలామంది, ఉదయం లేచిన దగ్గర నుంచి టీవీల ముందు ఉండేవాళ్ళు చాలామంది, ఉదయం లేచిన దగ్గర నుంచి వేరే వేరే విషయాలు మాట్లాడుకునేటువంటి వారు చాలామంది, దేవునికి సమయం ఇచ్చేవాళ్ళు చాలా కొద్ది మంది. నిజంగా దేవుని పైన దేవుని నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఉదయం లేచిన వెంటనే దేవునితో మాట్లాడుకుంటాం, దేవుని ధ్యానిస్తాం, దేవునికి ప్రార్థన చేస్తాము, దేవుని వాక్యం చదువుకుంటాము. ఆ తర్వాతనే మనం ఇతర విషయాలకు వెళ్ళాలి. మన పనులకు వెళ్ళేటప్పుడు మనకు ముందుగా దేవుని సహాయం అడగాలి, దేవుని యొక్క గైడెన్స్ తీసుకోవాలి. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన ప్రేమగా మనతో సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. ఆయన మనల్ని ఎందుకు సృజించాడు అంటే మనతో సహవాసం చేయడం కోసమే ఆయన మనల్ని సృజించాడు. అయితే మనము ఆయనను మర్చిపోయి ఆయనను పక్కన పెట్టేసి మనము మిగతా అన్ని విషయాలను గురించి ఆలోచిస్తాం, కానీ దేవుని గురించి మాత్రం ఆలోచించాం. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళం, కానీ అందరి దగ్గరికి వెళ్తాం, మనుషుల దగ్గరికి వెళ్తాం. మనకి ఏదైనా ఒక కష్టం రాగానే దానికి సంబంధించిన హెల్ప్ చేయగలిగిన వ్యక్తి ఎవరా అని ఆలోచించి వాళ్ళకు ఫోన్లు చేస్తాం, వాళ్ళతో సహాయం అడుగుతాం. కానీ దేవుని దగ్గర కూర్చోము, దేవుని దగ్గర అడగము, దేవుని దగ్గర ప్రార్థన చేయము, దేవుని సన్నిధిలో విచారణ చేయము. కనుక మనము ఏ విధంగా కూడా దేవునికి అనుకూలంగా నడచడం లేదు. కాబట్టి మనకున్నటువంటి సమస్యలు అలాగే ఉంటాయి, మనకున్నటువంటి పరిస్థితులు అలాగే ఉంటాయి. మనకి ఎప్పుడు కూడా అంటే మేలుకరంగా ఏమీ లేకుండా ఉన్నది అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. మన దేవుని సన్నిధిలో మన హృదయాలు పవిత్రంగా ఉండడానికి చూసుకోవాలి. దేవుని సన్నిధిలో మన ప్రవర్తన సరిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మన యొక్క ప్రార్థనా జీవితం చాలా ప్రాముఖ్యమైనదిగా ఉండాలి. ప్రార్థన అంటే ఏంటి? మనం దేవునితో మాట్లాడడమే కదా ప్రార్థన. దేవుడు మనతో మాట్లాడాలంటే మనం వాక్యం చదవాలి. వాక్యం చదవడం, ప్రార్థించడం, ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. అంటే దేవునితో మనం మాట్లాడడం, దేవుడు మనతో మాట్లాడడం, ఈ రెండు మన జీవితంలో జరిగినట్లయితే మనం సరైన మార్గంలో ఉంటాము, సరైన జీవితం జీవిస్తాము. ఇంకా ఆయన పైన విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి ఉంటామో ఆ విశ్వాసం వల్లనే మనం నీతిమంతులుగా తీర్చబడతాము. ముఖ్యంగా ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఈ లోకంలో పుట్టాడు. ఆయన మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకే మరణించాడు. ఆయన తిరిగి లేచాడు. మూడో దినంన లేచాడు. దేవుడు ఆయనను లేపాడు, ఆరోహణమయ్యాడు. ఆ తర్వాత ఆయన తిరిగి వస్తాడు. ఈ నాలుగు విషయాలు మనం ఖచ్చితంగా నమ్మి విశ్వాసం ఉంచి ఆయనను గురించిన ఆలోచనతో ఆయనతో సంబంధం కలిగి జీవించుతూ ఉన్నట్లయితేనే మన ప్రార్థనలు వినబడతాయి. మరి వీరిద్దరు కూడా ఆ విధంగా ఉన్నారు గనుకనే వారు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. అయితే ఎలిజబెత్ గొడ్రాలు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. హన్నా కూడా గొడ్రాలే. హన్నా తన హృదయాన్ని పరిచింది దేవుని సన్నిధిలో, హృదయాన్ని కుమ్మరించుకుని ప్రార్థన చేసింది, కన్నీటితో ప్రార్థన చేసింది. ఆమె ఆమె చేసిన ప్రార్థనలో ఒక మొక్కుబడి కూడా ఉంది. ఆమె కేవలం ప్రార్థించి అడగలేదు, కానీ ఆ ప్రార్థనలో ఆమె తాను మొక్కుబడి చేసుకుంది. ఏమనంటే, నాకు మగపిల్లవాడు పుడితే నేను నీకు ఇచ్చేస్తాను అని. ఆ ఆ మాట నిలబెట్టుకుంది. ఎప్పుడైతే ఆమె ప్రార్థన హృదయపూర్వకంగా చేసిందో దేవుడు ఆమె ఆమె ప్రార్థనను అంగీకరించాడు. అందుకే ఆ ఏలీ ద్వారా ఆ ప్రభువు చెప్పాడు, నేను కోరిక నెరవేరుతుంది అని. అప్పటి నుంచి ఆమె సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. అది కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒకసారి మనము వాగ్దానం పొందుకుంటే ఆ వాగ్దానంలో వాగ్దానం తప్పకుండా నెరవేరుతుందని మనం నమ్మాలి. నమ్మినప్పుడు మనం దుఃఖపడమిక, ఆ విషయం గురించి ఆలోచించం, ఆ విషయం గురించి మనకు భయం అనేది ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ధైర్యము, విశ్వాసము మనకున్నట్లయితే మనము విశ్వాసంలో ముందడుగు వేస్తూ మనం దేవుని బిడ్డలుగా జీవించగలుగుతాము. దేవుడు విశ్వాసం లేకుండా దేవుణ్ణి చూడడం చూడలేము, దేవుణ్ణి దేవునికి ఇష్టలమై ఉండలేము. మనము దేవునికి ఇష్టలంగా ఉండాలంటే ఆయన పట్ల విశ్వాసం కూడా ఉండాలి కదా. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయారు కాబట్టి వారు బహుకాలం గడిచిన వృద్ధులు. వృద్ధులు అనేటువంటిది అది కూడా ఒక చాలా ప్రాముఖ్యమైన విషయం వీరి జీవితంలో. గొడ్రాలకు సంతానం కలుగజేసే దేవుడు, అంతేకాకుండా వృద్ధాప్యంలో సంతానం ఇచ్చే దేవుడు. సారా కూడా అదే విధంగా కదా, ఆమె కూడా వృద్ధురాలై ఉన్నప్పుడు ఆమె ఆ ఆమె యొక్క గర్భము గర్భము మృతతుల్యమైనదట. అంటే సంతానము, ఆమె ఋతుధర్మం నిలిచిపోయింది, ఆమెకు సంతానం కలిగే వీలే లేదు. అయితే అలాంటి పరిస్థితిలో కూడా దేవుడు ఆమెను గర్భం దాల్చేలాగా చేయగలిగాడు. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే దేవునిని మనము ఆరాధించాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. మన యొక్క సమస్యలు ఏ సమస్యలైనా ఆయన ఎదుట చాలా చిన్నవి. మనకు మనకు అనిపిస్తుంది, అయ్యో ఈ పని జరుగుతుందా, అయ్యో ఈ కార్యం జరుగుతుందా, అయ్యో నా భర్త మారుతాడా, అయ్యో నా కుమారుడు మారుతాడా, అయ్యో నా కుమార్తె మారుతుందా, నా భార్య మారుతుందా, మా తల్లిదండ్రులు మారుతారా, మా పిల్లలు మారుతారా, ఈ విధంగా మనం చాలా కష్టపడుతూ చాలా దిగులు పడుతూ ఉంటాం. అయితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో దేవుడు వాళ్ళని తాకుతాడు. మరి దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తగిన కాలమున సమస్తం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు రావాలి?
మరి యోహాను ఎప్పుడు రావాలి, ఈ రెండు కూడా ఆయన దృష్టిలో ఉన్నాయి, ఆయన ఆయన ప్రణాళికలో ఉన్నాయి. కనుక ఆ సమయానికి కరెక్ట్గా ఏ సమయానికైతే యోహాను రావాలనో ఆ సమయానికే దేవుడు వారికి కుమారుణ్ణి అనుగ్రహించాడు. మరి అంతవరకు వారు మరి అనేకమైన అవమానాలు పొంది ఉంటారు. ఆ ముఖ్యంగా ఎలిజబెతు ఎలిజబెతును చాలామంది గొడ్రాలు అని, ఆ కాలంలో స్త్రీలను, గొడ్రాలైనటువంటి స్త్రీలను చాలా చిన్న చూపు చూసేవారు. హన్నా కూడా కదా అంతే, చాలా భయంకరంగా వేదన పడింది, ఆమె చాలా అవమానపడింది. అయితే ఆమె ప్రార్థించినప్పుడు ఆమెను గొడ్రాలు అని ఇంకా తర్వాత ఎవరు కూడా పిలవలేదు. ఎందుకంటే సమూయేలు తర్వాత కూడా ఆమెకు పిల్లలు పుట్టారు. మరి ఎలిజబెత్కు గొడ్రాలు అనే అవమానం తీసివేయబడింది. అందుకే కదా ఆమె అంటుంది, గర్భవతి అవుతుంది. ఎప్పుడైతే ఈ ఈ ఈ ఆలయంలో ఆయన యొక్క డ్యూటీ అయిపోతుందో ఆయన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలిజబెత్ గర్భవతి అయినప్పుడు ఆమె అంటుంది, ఆమె అనుకునింది, మనుష్యులలో నాకుండిన అవమానంను తీసివేసిన దేవుడు అని అనుకుంటుంది. ఎందుకంటే దేవుడు తనను కటాక్షించాడని, దేవుడు తనకున్నటువంటి అవమానం అంటే అంతకాలము ఆమె ఎంత అవమానం భరించిందో ఆ అవమానం అంతా కూడా దేవుడు తీసేశాడు అని అనుకుని ఆమె ఒక విధమైనటువంటి సంతోషభరితురాలైంది. అయితే ఆమె ఎవరికంట పడలేదట, ఐదు నెలలు ఎవరికంట పడలేదు అని ఆమె అనుకుంది. దేవుడు నా పట్ల కటాక్షం చూపించాడు అని అనుకుందట. ఆ విధమైనటువంటి గొప్ప సంగతులు వీరి జీవితంలో జరిగాయి. వీరి జీవితంలో అలా జరగాలి, జరిగిన జరిగినాయి అంటే వారికి దేవుని పట్ల ఉన్నటువంటి భయభక్తులు, తమ యొక్క జీవితము, జీవిత విధానము దేవునికి అనుకూలంగా ఉన్నటువంటి జీవిత విధానము కనుకనే వారి నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇలాంటి గొప్ప జీవితం మనం కలిగి ఉంటే ప్రభువు దూత మనతో కూడా ఇదే మాట చెప్తాడు. ప్రభువు మనతో చెప్తాడు, నీ ప్రార్థన వినబడినది అని. ఆ దినం కొరకు మనం ఎదురు చూస్తున్నాం కదా. మన జీవితాలలో ఒకవేళ ఇంకా మనలో ఏమైనా అలాంటి అంటే తప్పు తప్పుడు విధానాలలో మన ప్రార్థనా జీవితం ఉన్నదేమో, మన జీవితంలో ఒకవేళ దేవునికి విరోధమైన కార్యాలు ఏమైనా చేస్తున్నామేమో, మనల్ని మనం పరీక్షించుకొని సరి చేసుకోవాల్సినటువంటి సమయం. కనుక మనము ఈ క్రిస్మస్ సమయంలో మన యొక్క జీవితాలను సరిగ్గా ఉంచుకోవాలి. క్రిస్మస్ అంటే చాలా సంతోషకరమైనటువంటి సమయం కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టాడు. మరి పుట్టినటువంటి ఆ సమయంలో అంతకంటే ముందుగానే యోహాను భక్తుడు పుట్టాడు. మరి ఇవన్నీ కూడా, ఈ సంగతులన్నీ కూడా మనకు రాయించబడ్డాయి. మనకు అందరికీ కూడా ఈ విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఇవన్నీ జరిగినటువంటి నిజమైనటువంటి విషయాలు, సత్యాలు. మరి ఈ సత్యాలను మనం ఇతరులకు కూడా చెప్పాలి కదా. ఇతరులకు కూడా దేవుని గురించి చెప్పి ఆ విధంగా మనం దేవుని సేవ కూడా చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మన జీవిత విధానాన్ని మార్చుకుందాం, మన ప్రార్థనా విధానాన్ని మార్చుకుందాం. మనలో ఇంకా ఏదైనా అలక్ష్యము, నిర్లక్ష్యము, లేకపోతే దేవుణ్ణి పక్కన పెట్టేసే పరిస్థితి, దేవుని పట్ల సరైనటువంటి అవగాహన లేని పరిస్థితి మనకున్నట్లయితే వాక్యం చదివి, ఎక్కువగా వాక్యం చదువుతూ దేవునితో ఎక్కువ సమయం గడుపుతూ మనము దేవునితో మన యొక్క పరిస్థితిని సరి చేసుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రతి ఒక్కరు కూడా తమ ప్రార్థనలకు జవాబు పొందుకోవాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా జీవితాలలో మేము సరైన జీవితం జీవిస్తున్నామో లేదో, మాలోని ప్రార్థనా జీవితం ఎలా ఉన్నదో తండ్రి, నీతో మాకున్నటువంటి సహవాసం ఎలా ఉన్నదో లేదో, ఈ విషయాలన్నీ కూడా నాయన మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి, పరిశోధించడానికి మాకు సహాయం చేయము. దావీదు ప్రార్థన చేసినట్లుగా నన్ను పరిశీలించుము, నా హృదయమును పరిశోధించుము అని అతడు అడిగినట్లుగా మేము కూడా అడుగుతున్నాం ప్రభా. మాలో ఏవైనా నీకు విరోధమైనటువంటి కార్యాలు, నీకు విరోధమైనటువంటి ఆలోచనలు ఉన్నట్లయితే, అవిధేయమైనటువంటి కార్యములు మాలో ఉన్నట్లయితే వాటిని అన్నింటిని తొలగించు తండ్రి. మా ప్రభా తండ్రి, నీ యొక్క పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపండి. మాలోని ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. సాతాను శక్తుల బంధకాల నుంచి యేసునామములో మాకు విడుదల కలుగును గాక. మా ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రభా నీ బిడ్డలుగా ఉంచుకొని తండ్రి, మేమంతా కూడా నాయన నీకు నిజమైనటువంటి విశ్వాసంతో, నిజమైనటువంటి ప్రేమతో తండ్రి మేము ప్రార్థించే కృపను మాకు దయచేయండి. నిజమైనటువంటి ఆసక్తితో నిన్ను అన్వేషించడానికి, నీతో మాట్లాడడానికి, నీతో గడపాలనే ఆసక్తిని మాకు నిజముగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నిజంగా మొరపెడితే మీరు తప్పకుండా జవాబిస్తారు మా తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించు నాయన. ఎవరెవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఇంకా జవాబు పొందుకోలేక బాధపడుతున్నారో మా తండ్రి, అలాంటి వారిని అందరినీ మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి ప్రభా. మీరు తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి నాయన. రక్షణకర్తమైన దేవా, మా జీవితాలలో మా అడుగడుగున తండ్రి మీ యొక్క కాపుదల, భద్రత మాకు అనుగ్రహించండి. ఈ దినం నూతన దినంలో మా పనులలో మాకు సక్సెస్ అనుగ్రహించండి. మేము మాట్లాడే మాటలోను, మా నడవడికలోను, మేము వేసే ప్రతి అడుగులోనూ తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా మాకు తోడని మనం మరొకసారి వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.